హలో అండి, welcome to Swara Madhuri. Swara Madhuri channel ఇదే ఫస్ట్ అవుట్ మీరు చెక్ అవుట్ చేస్తున్నారు అంటే different tour and travel information గురించి నేను చెప్తాను. డిఫరెంట్ డిఫరెంట్ పుణ్యక్షేత్రాలు, జ్యోతిర్లింగాలు, శక్తిపీఠాలు అన్నిటి గురించి, దానికి సంబంధించిన చరిత్ర గురించి కూడా మనం డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే different cities to visit and trekking places, mountains and out stations గురించి కూడా తెలియజేయడం జరుగుతుంది. మన Telugu రాష్ట్రాల్లోనే ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్ అండ్ డెస్టినేషన్సే కాకుండా అదర్ ప్లేసెస్లో ఉన్న డిఫరెంట్ కంటెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ కూడా తెలియజేస్తూ ఉంటానండి. మీరు ప్లీజ్ కంటెంట్ని లైక్ చేసినట్లయితే లైక్ చేయండి. అలాగే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మా కొత్త వీడియో అప్డేట్స్ అన్నీ కూడా మీకు వచ్చేస్తాయి. ఉగాది సందర్భంగా ఉగాది పండుగను ఎందుకు జరుపుకుంటారు, ఉగాదికి సంబంధించిన డిఫరెంట్ డిఫరెంట్ ఆచారాలు ఏంటి అని నేను ఒక వీడియో చేశాను. తర్వాత మనకి రంజాన్ పండుగకి సంబంధించిన విశిష్టత గురించి కూడా నేను తెలియజేయడం జరిగింది. సో దానికి మంచి రెస్పాన్స్ రావడం వల్ల నేను ఈరోజు మనం శ్రీరామనవమి శుభ సందర్భంగా శ్రీరామనవమి గురించి కూడా నేను తెలియజేద్దాం అనుకుంటున్నాను. శ్రీరామనవమి సందర్భంగా ఆ రోజు జరిపే రకరకాల పూజా కార్యక్రమాలు ఏంటి, అసలు దానికి సంబంధించిన చరిత్ర ఏంటి, మనం శ్రీరామనవమిని ఎందుకు జరుపుకుంటాము అన్నది కంప్లీట్ డీటెయిల్స్ నేను తెలియజేయబోతున్నాను. సో కంటెంట్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే శ్రీరామనవమి శుభాకాంక్షలు అందరికీ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్ అనుకుంటూ మనం స్టార్ట్ చేసేద్దాం మన వీడియోని. శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల వేళలో త్రేతాయుగంలో జన్మించారు. ఆ మహనీయుడు జన్మదినమును పండుగగా జరుపుకుంటూ ఉంటారు శ్రీరామనవమి పేరు మీద. పదునాలుగు సంవత్సరాలు అరణ్యవాసము, రావణ సంహారము తర్వాత శ్రీరాముడు సీతా సమేతంగా అయోధ్యలో పట్టాభిషేక్తుడు అయ్యాడు. ఈ శుభ సంఘటన కూడా చైత్రశుద్ధ నవమి నాడే జరిగిందని ప్రజలు విశ్వసిస్తూ ఉంటారు. శ్రీ సీతారాముల కళ్యాణం కూడా ఈ రోజే జరిగింది అని కూడా విశ్వసిస్తూ ఉంటారు. ఈ చైత్రశుద్ధ నవమి నాడు తెలంగాణలో గల భద్రాచల ఆలయమందు శ్రీ సీతారామ కళ్యాణ ఉత్సవాన్ని కూడా వైభవంగా జరుగుతారు. శ్రీరామనవమి మనము గుళ్ళల్లో కానీ లేకపోతే ఎక్కడైనా వెళ్ళి టెంపుల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ టెంపుల్స్ అయినా సరే, మనకి పుణ్యక్షేత్రాలైనా Sri Rama ఆలయాలైనా సరే అక్కడ సీతారాముల కళ్యాణం అనేది ఖచ్చితంగా ఉత్సవంగా జరుపుతారండి శ్రీరామనవమి నాడు. అవకాశం దొరికితే మీ దగ్గరలో ఉన్న టెంపుల్స్కైనా వెళ్ళి మీరు శ్రీరామనవమి ఉత్సవాన్ని చూడొచ్చు, సీతా కళ్యాణాన్ని, సీతారామ కళ్యాణాన్ని. అదే మీకు అవకాశం దొరికితే తెలంగాణలో జరిగిన మనకి భద్రాచలం క్షేత్రంలో కూడా అంగరంగ వైభవంగా సీతారామ కళ్యాణాన్ని ఉత్సవంగా జరుపుతారు. మీకు అవకాశం ఉంటే అక్కడికి వెళ్ళి కూడా విజిట్ చేయండి. భద్రాచలం గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే నాకు డెఫినెట్లీ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను దాని గురించి కూడా కంప్లీట్ డీటెయిల్స్ మీకు చెప్పేస్తాను. అండ్ నెక్స్ట్ మనం దీనికి సంబంధించిన చరిత్ర గురించి చూసుకున్నట్లయితే అసలు శ్రీరామనవమి ఎలాగ జరుపుకోవడం స్టార్ట్ చేశారు, దానికి సంబంధించి అసలు ఆ టైంలో మనకి రాముని కాలంలో ఏం జరిగిందన్నది మనం కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి.
రామాయణంలో ఆహ్, రామాయణ ఆహ్, రామాయణంలో అయోధ్యకు రాజైన దశరథుడికి ముగ్గురు భార్యలు కౌసల్య, సుమిత్ర, కైకేయి. ఆయనకు ఉన్న బాధంతా సంతానం గురించి, సంతానం కలగట్లేదని, సంతానం లేకపోతే రాజ్యానికి వారసులు ఉండరని ఆయన చాలా బాధపడేవాళ్ళు. అప్పుడు వశిష్ఠ మహాముని రాజుకు పుత్ర కామేష్టి యాగం చేయించారు. అలా చేయించమని సలహా ఇవ్వడంతో ఋష ఆహ్, ఋష్యశృంగ మహామునికి యజ్ఞాన్ని నిర్వహించే బాధ్యతను అప్పగించారు. వెంటనే దశరథుడు ఆయన ఆశ్రమానికి వెళ్ళి ఆయనను తన వెంట అయోధ్యకు తీసుకుని వచ్చాడు. ఆ యజ్ఞాన్ని తృప్తి చెందిన అగ్నిదేవుడు పాయసాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఆ పాయసాన్ని గనక తిన్నట్లయితే భార్యలు వాళ్ళకి సంతానం కలుగుతుంది అని తెలియజేయడం జరుగుతుంది. అప్పుడు వెంటనే మన దశరథ మహారాజు ఆహ్, తనకి ఆహ్, కలిగిన మొదటి భార్య అయిన కౌసల్యకు, అలాగే రెండో సగభాగమైన చిన్న భార్య అయిన కైకేయికి ఇచ్చాడు. వారిద్దరూ వారి వాటాల్లో సగం మిగిల్చి రెండో భార్య అయిన సుమిత్రకు ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ముగ్గురు భార్యలు కూడాను కొంచెం కొంచెం పాయసం ఆహ్, ఆహ్, స్వీకరిస్తారు. ఆ తర్వాత కొద్ది కాలానికే వారికి ముగ్గురు గర్భం దాల్చడం, అలాగే చైత్రమాస తొమ్మిదవ రోజైన నవమి నాడు మధ్యాహ్నం కౌసల్యకు రామునికి ఆహ్, జన్మనిస్తుంది. అలాగే కైకేయి భరతుడికి, సుమిత్ర లక్ష్మణ శత్రుఘ్నులకు ఆహ్, జన్మనివ్వడం అనేది జరిగింది. శ్రీరాముడు ధర్మ సంస్థాపన అవతరించి శ్రీ మహావిష్ణువు యొక్క ఏడవ అవతారం. అలాగే రావణుని అంతరించడానికి కూడా ఆయన అవతారం ఎత్తాడు అని కూడా అంటూ ఉంటారు. శ్రీరాముడు ఆహ్, విష్ణువు యొక్క ఏడో అవతారం అండి. ఆయన కారణజన్ముడు. ఆయన ఆయన ఆహ్, లైఫ్‌లో కంప్లీట్‌గా చాలా అనేవి చేయడం జరిగింది. మన ధర్మ సంస్థాపన చేశారు. రావణుని ఆహ్, ఆహ్, సంహరించడం జరిగింది. అలాగే బెస్ట్ సన్ అని కూడా ఆయనకి అందరూ అంటూ ఉంటారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఆహ్, విషయాలు చేయడానికి ఆయన అవతరించి ఎన్నో విషయాలు చేశారు. ఆయన దగ్గర నుంచి మనం ఎంతో నేర్చుకోవచ్చు. ఇంకా ఉత్సవంగా మనం జరుపుకునే ఈ పండుగ గురించి చిన్న డీటెయిల్స్ మనం తెలుసుకుందాము. ఈ పండగ సందర్భంగా హిందువులు సాధారణంగా తమ ఇళ్లలో చిన్న సీతారామ విగ్రహాన్ని కూడా కళ్యాణం చేసుకుంటారు. మీరు ఆహ్, కుదిరితే ఆ రోజు ఆలయానికి వెళ్ళి మీరు సీతారామ ఉత్సవం చూసి చూడొచ్చు. సీతారాముల కళ్యాణం చూడొచ్చు. లేకపోతే భక్తి ఛానల్స్‌లో భక్ ఆహ్, భద్రాచలం ఆలయానికి సంబంధించి కూడా మీకు వీడియోస్ వస్తూ ఉంటాయి. అదైనా చూడొచ్చు. లేదా మన ఇళ్లలోనే మనం చిన్న సీతారాముల వారిని తయారు చేసుకొని మనం సొంతంగా ఆహ్, వారి కళ్యాణం కూడా మన చేత్తో మనం చేసుకోవచ్చు ఆ రోజు. చివరగా విగ్రహాలను వీధుల్లో ఊరేగిస్తారు. చైత్ర నవరాత్రి ఆహ్, అని మహారాష్ట్రలో లేదా వసంతోత్సవం అని ఆంధ్రప్రదేశ్‌లో తొమ్మిది రోజుల పాటు సాగే ఉత్సవాల్ని కూడా చేస్తూ ఉంటారు. ఇటీవలే జరిపిన ఆహ్, జ్యోతిష్య శాస్త్ర పరిశోధన ఆధారంగా శ్రీరామును శాలివాహన శకం ఐదు వేల ఒకటి పద్నాలుగవ సంవత్సరంలో జనవరి పదిన జన్మించి ఉండవచ్చని చరిత్ర ప్రకారం తెలుసుకున్నారంట. ఈ విధంగా ఆహ్, మనకి ఆహ్, శ్రీరామనవమి యొక్క పండగ యొక్క విశిష్టత, అది ఎందుకు జరుపుకుంటారు, దానికి సంబంధించిన డిఫరెంట్ డిఫరెంట్ ఒకేషన్స్ ఏంటి, నా రామనవమి రా నాడే నవమి నాడే ఏమేం జరిగాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఒకేషన్స్ అండ్ విషయాలు అన్నీ మనం తెలుసుకున్నాం కదా. కంటెంట్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా different different tour and travel information గురించి కంప్లీట్ డీటెయిల్స్, డిఫరెంట్ డిఫరెంట్ విషయాల గురించి నా ఛానల్లో ఉన్నాయి. మీరు వెళ్ళి ప్లేలిస్ట్లో చెక్అవుట్ చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్ ఫాలో అవుతున్న వాళ్ళందరూ మాధురి స్వర ఎయిట్ అండి అకౌంట్.
ఆహ్, చాలామంది పాజిటివ్ కమెంట్స్ తెలియజేస్తున్నారు. Thank you so much for all your positive support. And నేను మాక్సిమం ట్రై చేస్తున్నాను రెస్పాండ్ అవ్వడానికి. మీ ఎంకరేజ్‌మెంట్ అనేది మాకు చాలా అవసరం. డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్‌ని ఎక్స్‌ప్లోర్ చేసి ఇంకా బాగా చేయడానికి వీడియోస్. డెఫినెట్‌లీ అది బూస్టప్ అవుతుంది. కంటెంట్ నచ్చినట్లయితే రీల్ కంటెంట్ ప్లీజ్ వెళ్ళి యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. So that full time ఆహ్, ఫుల్ వీడియో ఫార్మాట్స్ కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేసి చూసేయొచ్చు. ఈరోజు ఆహ్, రామనవమి సందర్భంగా శ్రీరామనవమి యొక్క ఆహ్, శుభాకాంక్షలు అందరికీ. అలాగే దాని విశిష్టత దీని గురించి తెలుసుకున్నాం కదా! ఇంకొక మంచి యూస్‌ఫుల్ అండ్ ఇంపార్టెంట్ కంటెంట్‌తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు thank you for watching.